సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రయాగరాజ్ Maha Kumbh Mela లో తొక్కిసలాట జరగడం, పదిహేడు మంది వరకు మృతి చెందారు. ఆ తర్వాత యాభైకి పైగా మంది గాయాల పాలయ్యారని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. సో ఏదేమైనా ఈ తొక్కిసలాట జరగడం పట్ల భక్తుల్లో అయితే ఆందోళన కలుగుతుంది. అంటే మొన్న మనం తిరుపతిలో కూడా చూసాం ఇటువంటి సంఘటనే జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా, సో దీనిపైన పొలిటికల్ వార్ కూడా క్రియేట్ అయిపోయింది. ఆల్రెడీ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, ఇక్కడ మేనేజ్మెంట్ వైఫల్యమే కనిపిస్తుందని కూడా అంటున్నారు. సో ఏం జరిగింది మరి అక్కడ? మీరు ఇప్పుడు ప్రజెంట్ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
అంటే కుంభమేళాలు కావచ్చు, ఏ మేళాలైనా పానిక్ రియాక్షన్స్ ఉంటాయి. పానిక్ రియాక్షన్ అంటే వాళ్ళు అక్కడికి చేరినటువంటి జనాల్ని ప్రాపర్‌గా గైడ్ చేయటం. ఇవేంటంటే భక్తి ఆవేశము, ఆవేశము రంగరించినటువంటి భక్తి. అది ప్రమాదకరం. అది వాళ్ళు మరీ ఓవర్‌గా రియాక్ట్ అయిపోయి ఒక ఒక దగ్గరికి అలా ఇప్పుడు సపోజ్ ఒక టెంపుల్ ఏదో ఉంటుంది. మొన్న జరిగిందేంటి ఇక్కడ మహా ఆహ్, ఆ రోజు ఆ ద్వార దర్శనం ఏదో ఉంది. వైకుంఠ ద్వార దర్శనం అనేది ఏదో ప్రోగ్రామ్ కోసం కదా తిరుమలలో. అది చేయటం కోసం కింద టి టోకెన్ల కోసం కొట్టుకున్నారు. కింద ఒక స్కూల్ దగ్గర జరిగింది. కొండ మీద కాదు జరిగింది, కిందే.
ఓకే.
అలా అలా ప్రతి సందర్భంలోనూ ఈ భక్త్యావేశాలు కలిగి ఉంటారు భక్తులు. అది ఐడెంటిఫై చేయాలి ముందే. ఐడెంటిఫై చేసి వాళ్ళని ప్రాపర్‌గా కంపార్ట్మెంటల్‌గా చీల్చేసి వాళ్ళ భద్రత మీద ఎక్కువ కాన్సంట్రేషన్ చేయాలి. జనరల్‌గా బ్యారికేడ్లు పెట్టేది ఎందుకే. ఎందుకంటే వాళ్ళ రియాక్షన్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది గబుక్కున. అంటే దగ్గరికి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు సంఘటనకి అనేది చెప్పలేం. సినిమా థియేటర్ల దగ్గర కూడా ఈ ఈ పరిస్థితి కనిపిస్తుంది మనకి. మొన్న సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్‌కి దీనికి పెద్ద తేడా ఏం లేదు. అక్కడేమో హీరో వర్షిప్, అది భక్తే. అదొక భక్తి, ఇదొక భక్తి. ఈ భక్తిలో ఆధ్యాత్మికతని రంగరించగలిగితే, అంటే కొంచెం నెమ్మదిగా ప్రశాంతమైనటువంటి చిత్తంతో మీరెళ్ళి దైవ దర్శనం చేసుకోండి అని చెప్తే కుదరదు. ఎందుకు కుదరదు అంటే ఈ ఈ తరహా ధోరణి ఉండాలి వాళ్ళలో. ఈ ధోరణి ఉంటేనే మత పరిరక్షణ తేలికవుతుంది అనేది ఒక ఆర్గ్యుమెంట్ వాళ్ళ ఇన్నర్ సర్కిల్లో ఉంటుంది అది.
ఓకే.
ప్రశాంతంగా వెళ్ళి అలా కూర్చుని వెనక ఉన్నవారిని ముందు వెళ్ళనిచ్చి, అంటే ఒక వెసులుబాటు, అందరము ఆ భగవంతుని బిడ్డలమే అనుకుంటే, అందరము బిడ్డలమే, అందరికీ అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు కాకపోతే కాసేపటి తర్వాత, ఈరోజు కాకపోతే రేపు అనే పద్ధతిలో ప్రతి ఒక్కరూ అలా ఉంటే అప్పుడు ఇక్కడ తొక్కిసలాట్లే కాదు, ఏ రకమైనటువంటి గొడవలు జరగవు. బయట ప్రపంచంలో కూడా ఇతర డిస్టర్బెన్స్లు ఏవి జరగవు. వారెవరో మతం గురించి లేకపోతే మతంలో విషయాల గురించి ఏదో మాట్లాడారని చెప్పి దాడులు చేయటం ఇవి కూడా తగ్గిపోతాయి.
ఈ ఆధ్యాత్మికత అనేది కొరవడటం వలన జరుగుతున్నటువంటి వినాశనం ఇది. ఈ తరహా ధోరణి ఉండాలని కోరుకుంటున్నారు వాళ్ళు, ప్రభుత్వాలు కోరుకుంటున్నాయి. కోరుకోవటం వలన వాళ్ళు దాన్ని దాన్ని ఛానలైజ్ చేయట్లా. వాళ్ళకి ఆ హడావిడి ఉండాలి. ఒకసారి ఎప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారు తన బయోగ్రఫీలో ఒక మాట అంటాడు. ఆయన పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పిఏగా పనిచేశాడు. ఆయన ప్రధానిగా ఉండగా కూడా పనిచేశాడు.
హ్మ్.
ఆ టైంలో ఆయన రోడ్డు మీద జనాలు, సీఎం గారిని కలవటానికి వచ్చిన జనాలు హడావిడి హడావిడిగా ఉంటే ఈ గోలంతా ఎందుకు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి ఒక రిజిస్టర్ పెట్టి టైం ఇచ్చేసి, ఈ టైంలో మీరు వచ్చి కలవండి, మిగిలిన టైంలో ఇక్కడ వద్దు అని చెప్పి ఒక సిస్టమ్ ఎవాల్వ్ చేసే ప్రయత్నం చేశాడు అక్కడ.
ఓకే.
మర్నాడు సీఎం గారు చూసి, ఏంటే ఎవరు లేరు చుట్టుపక్కల అన్నాడు. అంటే లేదండి ఇలా డిజైన్ చేశాను, హాయిగా ఉంది ఇప్పుడు అన్నట్టు. అలా ఉండకూడదు, నువ్వు ఇమ్మీడియట్గా ఇది పద్ధతి తీసేసి రోజువారీ జనాలు అలా ఉండాలి, మనం ఒక్కొక్కరిని పిలవాలి, ఇలాగే నడవాలి అని చెప్పేట ఆయన. ఇది సిస్టమ్ ఇలాగే ఉండాలి. నేను ఆశ్చర్యపోయాడట ఇదేంటని. అట్లా జనాల్ని అలా ట్యూన్ చేయటం అనేది వీళ్ళ ప్రోగ్రామ్గా మారిపోయింది. జనం అలా ఉంటేనే ఉపయోగపడతారు వీళ్ళకి అనే అభిప్రాయం ఎప్పుడైతే ప్రభుత్వాలలో పెద్దలకు ఉంటుందో వాళ్ళు వీళ్ళని ప్రాపర్గా ఛానలైజ్ చేయరు. అక్కడ కూడా అదే కనిపిస్తుంది. ఇది ఈ రోజున మొదలైంది కాదు కదా, ఎప్పుడు యాభై నాలుగు నుంచి జరుగుతోంది. ఆ రోజున దాదాపు వందల సంఖ్యలో చనిపోయారు అనేది ఇప్పుడు లిస్టులు బయట పెడుతున్నారు, ఎప్పుడెప్పుడు ఎంతెంతమంది చనిపోయారు అనేది.
హ్మ్.
మరి ఇంత అంటే అప్పటి నష్టంతో పోలిస్తే ఇప్పుడు తక్కువ, ఇప్పుడు పదుల సంఖ్యలోనో ఇరవైల సంఖ్యలోనో ఉంది అని.
ఓకే.
కానీ జరిగింది కదా ఇన్సిడెంటు. ఇన్సిడెంట్లు జరగకుండా ఆపగలిగారా మీరు? ఆపలేకపోతున్నారు. భక్తుల తొక్కిసలాట జరగకుండా చూడగలుగుతున్నారా ఏ గుడి దగ్గరైనా కానీ?
హ్మ్.
కుంభమేళాలోనే కాదు, తిరుమలలో పార్కులో కదా కొట్టుకున్న వాళ్ళు. పార్క్ పక్కన ఉన్న స్కూల్లో టోకెన్లు ఇస్తారని వాళ్ళు ఎందుకో తలుపు తీస్తే వాళ్ళు ఒక్కసారి ధన్మని అటు నుంచి ఇటు ఫ్లోట్ అయ్యి, ఎందుకు ఆ భక్త్యావేశాలు మెయింటైన్ చేస్తున్నారు భక్తుల్లో అంటే మీరు ఒక పిలుపునిస్తే వాళ్ళు స్పందించాలి అని అనుకుంటున్నారు కాబట్టి. అలా కాకుండా అలాగే ఈ వీళ్ళు కూడా ఈ పీఠాలు ఇవన్నీ కూడా పోలీసింగ్ వ్యవస్థగా మారిపోయినాయి.
హ్మ్.
మతానికి పోలీసింగ్ వ్యవస్థగా మారిపోయింది. మారిపోయి జనాల్ని అలా అలా అన్కంట్రోలబుల్గా తయారు చేస్తున్నారు వాంటెడ్గానే. వీళ్ళు ప్రాపర్ ఏర్పాట్లు చేయరు, జనాల్ని గైడ్ చేయరు. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వమే కాదు, అసలు టోటల్గా మత సంస్థలు అన్నీ బాధ్యత వహించాలి. ఇదేదో ప్రభుత్వ ప్రోగ్రామ్గా మార్చేసి మాట్లాడుతున్నారు కానీ, అంటే అధికార ప్రతిపక్షాల మధ్య ఉండేటువంటి పొలిటికల్ వార్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఆ భక్తులు కూడా రాజకీయమే, ఆ భక్తులు అనేవాళ్ళు కూడా రాజకీయులే.
ఈ దేశంలో ఎవరైనా సరే రాజకీయంతో సంబంధం ఉన్న వాళ్ళే ఉంటారు. సంబంధం లేదు అని చెప్పడం తప్పు. టెంపుల్లో రాజకీయాలు ఏమిటండి, దేవుడి దగ్గర రాజకీయాలు ఏమిటండి, ఇవన్నీ తప్పు. అక్కడ ఉండే రాజకీయం అక్కడ ఉంటుంది. ఆ రాజకీయాన్ని దర్శించగలగాలి. ఆ దర్శిస్తే అక్కడ రాజకీయం కనిపిస్తుంది. దేవుడు కనిపించినా కనిపించకపోయినా రాజకీయం కనిపిస్తుంది. కాబట్టి దీనిలో మత సంస్థలు అందరూ బాధ్యత వహించాలి. కానీ వాళ్ళు చాలా సందర్భాల్లో ఒక నష్టం జరిగినప్పుడు, ఇప్పుడు ఆ పుష్ప సంబంధించిన ఆ తొక్కిసలాటలో ఆవిడ చనిపోయినప్పుడు ఒక దారుణమైన స్టేట్మెంట్ ఒకటి బయటకు వచ్చింది. అంటే బలి జరిగింది కాబట్టి సినిమా హిట్ అయిపోతుంది అని ఎవరో మాట్లాడారు అనేది ఒకటి సర్క్యులేట్ అయింది.
అవును అవును.
అంటే బలి అయిపోయింది, నరబలి నరబలి ఇంకా మంచిది అని అనుకోవటం అంటే ఏ లెవెల్కి వెళ్ళిపోతున్నాం మనం, బ్రెయిన్ సెట్ వైపు వెళ్ళిపోతున్నాయి అనేది చూస్తే భయం వేస్తుంది. అలాగే ఇక్కడ కూడా అంటే ఈ ఈ లెవెల్ తొక్కిసలాట ఉంది, ఎంతమంది వస్తున్నారు అక్కడికి అనేది ఒక ప్రమోషన్గా వాడేసుకుంటే, ఇప్పుడు జాబితాలు తీసి బయటకు చెప్తున్నారు, యాభై నాలుగులో ఇన్ని ఇన్ని వందల మంది చచ్చిపోయారు, అరవైలో ఇన్ని వందల మంది చచ్చిపోయారు అనే జాబితాలు బయటకు తీసి దేవన్నా సెలబ్రేషనా, అన్నన్ని మరణాలు జరుగుతున్నాయి అక్కడ అని చెప్పి టెర్రరైజ్ చేయటం కదా ఇది. టెర్రరైజ్ చేయటం కాదు, వాళ్ళు ఇంతమంది భక్తులు దీ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నారు అనేది ఒక ప్రమోషనల్ యాక్టివిటీ లాగా చూస్తున్నారు. ఒక టీజర్ లాగానో లేకపోతే మరో పద్ధతిలోనో చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఈ వీ ఈ కార్యక్రమాలు, ఈ ఆలోచన ధోరణులు వీటన్నిటికీ రీజన్ ఏంటంటే ఇక్కడ ఆధ్యాత్మికత కొరవడింది మతంలో. మతంలో ఆధ్యాత్మికత కొరవడటం వలన ఈ దారుణాలన్నీ జరుగుతున్నాయి. ఆధ్యాత్మికత అంటే నేను ఏ సెన్స్లో వాడుతున్నానంటే, తమ మతంలో ఏముందో తెలుసుకుని ఆ తెలుసుకోవటం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి వాటిని పాటించే ప్రయత్నం చేయటం, అందరి పట్ల సమానమైనటువంటి, ఇప్పుడు గీతలో కృష్ణుడు చెప్పినట్టు ఒక స్థితప్రజ్ఞత సాధించటం కోసం మనం ఏం ప్రాక్టీస్ చేస్తున్నాం, మనసును కంట్రోల్లో పెట్టుకోవడానికి ఏం ప్రాక్టీస్ చేస్తున్నాం, ఇవే కదా వాళ్ళు చెప్ చెప్పే తెల్లారు లేస్తే. వాటిని నిజంగా ప్రాక్టీస్ చేస్తుంటే అక్కడికి వెళ్ళి తొక్కిసలాట ఎందుకు అవుతుంది? పక్కవాడికి అవకాశం ఇచ్చే పరిస్థితిలో ఉంటారు కదా వీళ్ళు. అప్పుడు డెఫినెట్గా తొక్కిసలాటలు జరగవు. తొక్కిసలాట జరిగిందంటే అసలు వీళ్ళు ఆ సెన్స్లో ట్రావెల్ అవ్వట్లే. ఇది ఉన్మాదంలా తయారైంది. మతం అనేది ఉన్మాదంగా తయారైతే, దేవుడు అనేది ఉన్మాద ఉన్మాదంగా తయారైతే భక్తి అనేది అది చాలా ప్రమాదం. ఆ ప్రమాదం అన్ని అన్ని చోట్ల కనిపిస్తోంది, ఇక్కడ కూడా కనిపించింది. వాళ్ళకి ఇక్కడ కనుక కంట్రోల్ చేస్తే మిగిలిన చోట్ల వీళ్ళు ఉపయోగపడరు. అందుకని వాళ్ళకి ఇదే కావాలి, ఇలాంటి భక్తులే కావాలి. అందుకని వాంటెడ్గా వదిలేస్తారు. అందుకనే ఈ లిస్టులు వదులుతున్నారు ఇప్పుడు.
అది పరిస్థితి. అందుకని మత సంస్థలు అన్నిటినీ ప్రజలు గుర్తించి కొంచెం వివేకంతో ఆలోచిస్తే వాళ్ళకే అర్థమవుతుంది ఇక్కడ జరుగుతున్న దారుణం ఏమిటి, సైకలాజికల్గా మనల్ని పిచ్చోళ్ళం చేస్తున్నారు వీళ్ళు అనే విషయం భక్తులకు అర్థమైతే తప్ప ఇది పోదు. ఈ క్యాంపెయిన్ జరగాలి ముందు. కనీసం ఏదైనా ఒక స్వచ్ఛంద సంస్థ బాధ్యత తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ఇది మాట్లాడాలి. ఇది మాట్లాడితే ఈ హిందూ మతోన్మాద ట్రోల్ బ్యాచ్ రంగంలోకి దిగి దాడులు చేస్తుంది. ఇది కూడా ఈ చావులు కోరుకునే బ్యాచే ఇది కూడా, ఈ ట్రోలర్స్ గ్యాంగ్ కూడా. కాబట్టి భారతదేశం ప్రస్తుతం ఉన్నటువంటి ఒక దారుణమైన పరిస్థితికి కుంభమేళా తొక్కిసలాట అనేది అద్దం పడుతోంది.
Thank you so much.
Thank you.